ఒకవేళ మీరు మీ లైఫ్తో సాటిస్ఫై లేకపోతే చివరి వరకు ఈ వీడియో చూడండి. ఇది మీ జీవితం యొక్క పర్స్పెక్టివ్ని చేంజ్ చేస్తుంది. ఒక కాకి తన జీవితంలో అసంతృప్తిగా ఉండేది. ఒకరోజు చెట్టు మీద కూర్చొని ఏడుస్తుంది. తన కన్నీరు చుక్క చెట్టు కింద కూర్చున్న సన్యాసి బుగ్గపై పడింది. సన్యాసి తల పైకెత్తి అటు ఇటు చూస్తే కాకి ఏడుస్తూ బాధపడుతుంది. సన్యాసి ఆ కాకిని ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. దానికి కాకి, నేను నా లైఫ్తో హ్యాపీగా లేను, ఎవ్వరూ నన్ను ఇష్టపడరు, అందరూ నన్ను అవమానిస్తారు, నాపై రాళ్ళు వీస్తారు, తినడానికి తిండి కూడా ఇవ్వరు, అందరూ నన్ను అసహించుకుంటారు, ఈ బ్రతుకు ఎందుకు నాకు అని బాధపడుతుంది. అప్పుడు ఆ సన్యాసి కాకితో, మనం ఎలా ఉన్నామో ఎక్కడున్నామో దాంతో సంతృప్తిగా ఉండాలి, మరియు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధైర్యాన్ని కోల్పోకుండా ఎన్ని కష్టాలు వచ్చినా సంతోషంగా ఉండాలి అని చెప్తాడు. కాకి ఆ మాటలను అర్థం చేసుకోకుండా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు సన్యాసి కాకితో, బాధపడకు, నీకు ఏమి కావాలో చెప్పు, నేను అది ఇవ్వగలను అంటాడు. సన్యాసి మాటలకు కాకి సంతోషించి, మీరు నన్ను హంసలాగా మారుస్తారా అని అడుగుతుంది. దానికి సన్యాసి, నేను నిన్ను హంసలాగా మారుస్తాను, కానీ దానికంటే ముందు నువ్వు హంస దగ్గరికి వెళ్ళి అడుగు, తన జీవితంలో సంతోషంగా ఉందా లేదా అని. అప్పుడు కాకి ఎగురుతూ హంస దగ్గరికి వెళ్ళి, వావ్, నువ్వు చాలా అందంగా ఉన్నావు, పాలకంటే తెల్లగా ఉన్నావు, ముత్యంలాగా స్వచ్ఛంగా ఉన్నావు, అందరూ నిన్ను ఇష్టపడతారు కదా, so you must be happiest bird in the world అని అంటుంది. దానికి హంస, లేదు my dear friend, నేను హ్యాపీగా లేను, ఈ ప్రపంచంలో ఎన్నో రంగులున్నాయి, కానీ నా దగ్గర ఏ రంగు కూడా లేదు. I think చిలుక అందరికంటే హ్యాపీయెస్ట్ బర్డ్ అని చెప్తుంది. ఇది విన్న కాకి ఎగురుతూ చిలుక దగ్గరికి వెళ్ళి, నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఎన్నో రంగులు కలిగి ఉన్నావు, I think you must be happiest bird in the world అంటుంది. లేదు మిత్రమా, నేను హ్యాపీగా లేను, నన్ను ఎప్పుడు పంజరంలో బంధిస్తారన్న భయం నన్ను వెంటాడుతుంది. I think నెమలి అందరికంటే హ్యాపీయెస్ట్గా ఉంది అనుకుంటా అని చెప్పింది. కాకి నెమలి దగ్గరికి వెళ్ళింది. ఆ నెమలిని చూడడానికి జూలో చాలామంది వస్తారు. వాళ్ళందరూ వెళ్ళిపోయాక నిన్ను చూడడానికి వేలాది మంది వస్తారు. నన్ను చూస్తేనే రాళ్లతో కొట్టి తరిమేస్తారు. I think you are the happiest bird in the planet అని కాకి చెప్పింది. లేదు ఫ్రెండ్, నా అందం వల్ల నన్ను ఈ జూలో పడేశారు, నా అందమైన ఈకలను పీకుతారు, అది నాకు చాలా నొప్పిని బాధని కలిగిస్తున్నాను, నేను హ్యాపీగా లేను my dear friend అని నెమలి అంటుంది. అప్పుడు కాకి ఆశ్చర్యంగా నెమలితో ఇలా అడుగుతుంది, మరి ఎవరు ఈ ప్రపంచంలో సంతోషంగా ఉన్నారు అని అడుగుతుంది. దానికి పికాక్, నువ్వే my dear friend అని కాకితో అంటుంది. ఎందుకంటే నిన్ను ఎవరు పంజరంలో బంధించరు, నువ్వు స్వేచ్ఛగా అటు ఇటు నీకు నచ్చిన ప్లేస్కి తిరగవచ్చు. మరియు నేనే చాలా రోజుల నుంచి ఆలోచిస్తున్నాను నేను కాకినైతే బాగుండు అని నెమలి కాకితో అంటుంది.
అది విన్న కాకి సన్యాసి దగ్గరికి వస్తుంది. మొదటిసారిగా నేను కాకిలా ఉన్నందుకు చాలా సంతోషంగా ఉన్నాను, నేను ఇంకొకరిలాగా మారను అని సన్యాసితో సంతోషంగా చెబుతుంది. అప్పటి నుంచి కాకి ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటుంది. అలాగే my dear friends, మన జీవితంలో మనం ఎల్లప్పుడూ వేరే వాళ్ళతో పోల్చుకుంటూ బాధపడుతూ ఉంటాం. ఇది మన జీవితంలో సంతోషం లేకుండా చేస్తుంది. సో మన దగ్గర ఉన్న దాంట్లో సంతృప్తి చెందడం నేర్చుకోవాలి. ఈ ప్రపంచంలో మనకంటే ఎక్కువ మరియు తక్కువ ఉండేవాళ్ళు ఉంటారు. ఏ వ్యక్తి అయితే తన జీవితంలో సంతృప్తిగా ఉంటాడో ఆ వ్యక్తి జీవితాంతం ఆనందంగా సంతోషంగా ఉంటాడు. So friends, finally don't compare yourself with any other. Be happy what you have in your life. But remember always keep moving. Thank you. If you find this video valuable and motivated in your current situation, please do subscribe my channel.